హలో అండి, అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారు కదా? నేను కూడా బాగున్నానండి. ఫస్ట్ టైం మన ఛానల్ ఎవరైనా విజిట్ చేసినట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇవాళ ఒక స్పెషల్ వీడియోతో అయితే వచ్చానండి. అదే మహాకాళేశ్వర టెంపుల్ అండి. ఇస్కాన్కి వెళ్ళే రూట్లో రాజమండ్రిలో ఈ మహాకాళేశ్వర టెంపుల్ని ఏప్రిల్ 2022 సంవత్సరంలో నిర్మించారండి. 2 ఇయర్స్ అవుతుంది ఈ ఆలయాన్ని నిర్మించి. అక్కడికి వెళ్ళిన తర్వాత నాకు చాలా బాగా అనిపించింది. అందుకని నాకు వీలైనంత వరకు మీకు కూడా ఈ వీడియోని అయితే షేర్ చేస్తున్నానండి. ఉజ్జయిని తరహాలో ఈ టెంపుల్ని అయితే నిర్మించడం జరిగిందంటండి. ఉజ్జయినిలో శ్రీ మహాకాళేశ్వరుడికి ఏ విధంగా అయితే చితాభస్మంతో అభిషేకాలు హారతులు జరుగుతాయో అదేవిధంగా ఇక్కడ కూడా చితాభస్మంతో 4 గంటల నుంచి 5:30 వరకు భీష్మ చితాభస్మ అభిషేకము ఇంకా హారతులు కూడా జరుగుతాయంటండి. తరువాత భక్తులు వారి చేతులతో స్వయంగా స్వామివారిని అభిషేకాలతో పూజించుకోవచ్చంట. ఈ ఆలయం వచ్చి 2 ఎకరాల్లో నిర్మించారంటండి. ఈ ఆలయ ధర్మకర్త పట్టపగల వెంకట్రావు గారంట. చూస్తున్నారు కదా, చుట్టూ ఈ విధంగా ఉప ఆలయాలను కూడా నిర్మించడం జరిగిందండి. మొదటగా ఈశ్వరుని యొక్క అవతారాలు చూపించడం అయితే జరిగింది. ఇక్కడ ద్వాదశ జ్యోతిర్లింగాలు కూడా కనిపిస్తున్నాయి కదండి. అలా చూడగా తర్వాత పార్వతీదేవి అవతారాలు, తర్వాత విష్ణుమూర్తి అవతారాలు, అలాగే శ్రీకృష్ణుడి అవతారాలు, ఇలా 64 ఉప ఆలయాలను నిర్మించడం జరిగిందండి. పట్టపగల వెంకట్రావు గారు ఆలయ ధర్మకర్త. ఆయన రాజమండ్రి రోటరీ క్లబ్ కైలాస భూమికి అధినేత అండి. 2 కైలాస భూములు ఉన్నాయి ఆయనకి. అక్కడ నుండి చితాభస్మాన్ని సేకరించి మంచిగా శుద్ధి చేసి ముందుగా ఈశ్వరునికి సమర్పించి ఆ తర్వాత అదే చితాభస్మాన్ని అభిషేకంగా కూడా వాడతారంటండి. తర్వాత హారతులు ఉంటాయంట. ఆ చితాభస్మ సమయంలో మగవారిని లోనికి రాణిస్తారంటండి. ఆడవారిని పిల్లల్ని బయట నుంచే వీక్షించమని చెప్తారంట. తర్వాత పూజా కార్యక్రమాలన్నీ మరలా యథావిధిగా పిల్లలు పెద్దలు అందరూ కూడా వారి చేతులతో స్వయంగా స్వామివారిని పూజించుకోవచ్చంట. ఇక్కడ చూస్తున్నారు కదా, పార్వతీదేవి అవతారాలు, శ్రీచక్రం కూడా ఇక్కడ మనకు దర్శనమిస్తుందండి. చక్కగా జ్యేష్ఠాదేవి అమ్మవారిని కూడా ఇక్కడ మనకి అవతారాల్లో చూపించడం అయితే జరిగింది. ఈ విధంగా అవతారాలన్నీ కూడా మనకి ఇక్కడ ప్రత్యక్షమవుతున్నాయండి. 64 ఉపాలయాలు పైన కూడా ఇదే విధంగా లోపల ఎవరైతే ఉన్నారో పైన కూడా అదే విగ్రహాన్ని ప్రతిష్ఠించారు. అలాగే గోపురాల పైన కూడా విగ్రహాలను ప్రతిష్ఠించడం జరిగింది. మొత్తంగా ఒక 800 వరకు ఈ విగ్రహాలను అయితే ఈ గుడిలో ప్రతిష్ఠించారంటండి. టోటల్గా శివుడి శివలింగాన్ని వచ్చి 9 అడుగుల్లో చేయడం జరిగిందంటండి. 3 అడుగులు భూమిలోనికి, 3 అడుగులు బాణభట్టంలోనికి, అలాగే 3 అడుగులు పైకి మనకి కనిపిస్తుందంటండి. శివలింగాన్ని తిరుపతి నుంచి తెప్పించారంట. కృష్ణశిల అనే ఏకశిలతో అయితే శివలింగాన్ని, నందీశ్వరుల్ని కూడా చేయడం జరిగిందంటండి. ఇక్కడ ప్రత్యేకంగా చెప్పబడింది 4 నందులు, 4 మహాద్వారాలు, 4 గోపురాలు, 4 మండపాలు, 4 ధ్వజస్తంభాలు విశేషంగా చెప్పబడుతున్నాయండి. ఆగమన సిద్ధాంతం ప్రకారం అయితే ప్రతి ఈశ్వరుని గుడికి 4 ముఖద్వారాలు, 4 నందులు, 4 ధ్వజస్తంభాలు, 4 గోపురాలు, 4 మండపాలు ఉండాలని చెప్పడం అయితే జరిగిందంటండి. ఈ పట్టపగల వెంకట్రావు గారు అదే సిద్ధాంతాన్ని ఫాలో అవుతూ ఇక్కడ కూడా ఆలయాన్ని నిర్మించారంట. ఇక్కడ ఇస్కాన్ టెంపుల్లో మనకి ఏ విధంగా అయితే మత్స్యావతారము, కూర్మావతారము, వరాహ నరసింహ అవతారము ఈ అవతారాలన్నీ కనిపిస్తాయో అదేవిధంగా ఇక్కడ కూడా అవతారాలన్నీ కనిపిస్తాయండి. చూస్తున్నారు కదా, జ్యోతిర్లింగాలను కూడా దర్శనం చేసుకున్నాం కదండి. అలాగే నవగ్రహాలను కూడా దర్శనం చేసుకున్నాము. శ్రీచక్రము, నవగ్రహాలు, ద్వాదశ జ్యోతిర్లింగాలు, ఇలా 64 ఉప ఆలయాలను అయితే నిర్మించారంటండి. నాకు చాలా బాగా అనిపించిందండి నిజంగానే. అందుకని మీకు కూడా నాకు వీలైనంత వరకు చూస్తున్నారు కదా, నందీశ్వరులు కూడా 4 ద్వారాల నుంచి కూడా మనం దర్శనం చేసుకోవచ్చండి. కుల మత భేదం లేకుండా చితాభస్మాన్ని సేకరించి చక్కగా స్వామివారికి నైవేద్యంగా ముందు సమర్పించి తరువాత అభిషేకాలు, హారతులు జరుగుతాయంటండి.
ఈయనకి Limca book of the record అని కూడా అవార్డును గెలుచుకున్నారంట ఈ పట్టపగల వెంకట్రావు గారు. చాలా సేవా దృక్పథితో ఈ ఆలయాన్ని అయితే నిర్మించారని చెప్పుకుంటూ ఉన్నారు. ఉజ్జయిని వెళ్ళి దర్శనం చేసుకోలేని వాళ్ళు ఒక్కసారి రాజమండ్రి వెళ్ళి ఈ దర్శనం చేసుకుంటే చాలా మంచిదంటండి. చితాభస్మ టైంలో ఆ స్వామివారిని చూడడం, దర్శించుకోవడం అపమృత్యు దోషాలు ఏమైనా ఇబ్బంది పడుతూ ఉంటే అవి తొలగుతాయని నమ్ముతూ ఉంటారండి. చూస్తున్నారు కదా, నాకు వీలైనంత వరకు వీడియోని మీకు షేర్ చేశానండి. మీరు కనుక ఈ వీడియో నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే కొత్తగా చూసిన వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోద్దండి. ఆ రోజు మెయిన్ ఎంట్రన్స్ డోర్ అయితే ఓపెన్ చేయలేదండి. ఆ ద్వారం గుండా, పక్క ద్వారం గుండా అయితే ఓపెన్ చేశారు. నేను ఆ ద్వారం గుండా నాకు వీలైనంత వరకు ఇలా వీడియోని షేర్ చేశాను మీకు. ఇక్కడ మందిరాలు కూడా ఎక్కడ ఏ మందిరం ఎలా ఉంటుంది అనేది కూడా ఈ విధంగా అక్కడ పెట్టడం జరిగిందండి. అవన్నీ కూడా మీకు షేర్ చేశాను. ఇక్కడ ప్రతి మాస శివరాత్రికి స్వామివారికి కళ్యాణం జరిపించుకుంటారంటండి. ఇలా జరిపించడం వల్ల పిల్లలు లేని వాళ్ళకి పిల్లలు, పెళ్ళి కావాల్సిన వాళ్ళకి పెళ్ళి అవుతుందని నమ్ముతూ ఉంటారు. ప్రతి మాస శివరాత్రికి చాలా బాగా కళ్యాణం అయితే జరుగుతుందంటండి. రాజమండ్రిలో ఉన్న ఈ మహాకాళేశ్వర టెంపుల్ని మీరు కూడా దర్శించి అందరూ మంచిగా సుఖ సంతోషాలతో వర్ధిల్లాలని నేను కూడా కోరుకుంటూ ఈ వీడియోని అయితే మీకు కూడా షేర్ చేశానండి. ప్లీజ్ లైక్ చేయడం మర్చిపోద్దండి. Like, share and subscribe our channel. ఇది బయట మెయిన్ గేట్ దగ్గర పక్కన ఈ విధంగా మనకి దర్శనమిస్తున్నారండి. Thanks for watching this video. Thank you.